ఒక సైడ్ తాగింది.
పాలకి దారాడుతా నేను వీడియో అంటే చూపించాలి. హలో.
ఎవరి దగ్గరికి రాదు.
బ్యాక్ కెమెరా పెట్టినా చూ.
తినిపో మళ్ళా. వదినమ్మ ఇగో. తినకండి. ఆ? అక్క, అక్క,
ప్లేట్ వేసుకో, దాని మీద ముయ్యమా.
ప్లేట్ లేదు.
ఎక్కడ పోయినా ప్లేట్లు ఏం అండబెట్టి. తినుడు కాదు, తినుడు కాదు, తినేసేయండి. గందెలో
ఏడుస్తుంది నేను ఎత్తుకున్నాను.
అదే ప్లేట్లు, ఆడ ప్లేట్లు.
పోయినా నేను చేస్తాను. నాకు నేను చేస్తాను.
వీడియోలాగా తీస్తే.
ఎప్పుడు?
వెళ్ళబెట్టి అది తగ్గలేదు రాయాడ.
లైవ్ ఇది. లైవ్ ఇది.
లైవ్ యూట్యూబ్లో. యూట్యూబ్లో. ఆడ బిమ్మలకు తెచ్చిచ్చిర్రట కానీ ఏం బాగా లేకుండా ఆడ తెచ్చిస్తారట కదా.
చాలా చాలా.
ఎప్పుడు చిన్నగా ఉండాలి మంట. మంట చిన్నగా ఉండాలి వీటికి ఎప్పటికీ.
ఎప్పటి నుంచో వచ్చినప్పుడల్లా తీయాలి తీయాలనుకుంటున్నాను కానీ కుదరట్లే. పప్పు పోలేలు ఇవాళ కుదిరింది పిన్ని.
అమ్మా.
మేము అడవిలో మనుషులు అనుకున్నాము. అన్న ఇట్లా తీస్తారా?
ఎట్టునే తీయాలి, ఏం కాదు.
మేము చేసే మీకు రావు, మీరు చేసేవి మాకు రావు.
మా సైడ్ ఇటు చేయరు ఇక పప్పు పోలేలు. మా సైడ్ అరిసెలు చేస్తారు, ఇవేమో అటు సైడ్ రావు.
ఇది కర్ణాటక ఏరియా కదా, ఎక్కువ ఇవే చేస్తారు.
ఆ, Karnataka special recipe పప్పు పోలేలు.
నెయ్యి పాలు వేసుకొని తినాలి.
నెయ్యి పాలతో
తింటారు.
అడికి
ఏం గీకే గండ్లోనే ఉంది నిన్న. చూడు జరా, సెల్ఫ్లో వెతుకు జరా.
ఎంతసేపు ఆగలేదు? 1,10,000
పోతావా కాడికి?
లేదు.
పోతావా పోవా?
పోతావా అన్నయ్య దగ్గరికి? ఇంకోటి కూడా ఉండేనన్న. అది అదేనో కాదు నాకే తెలియదు.
అదే.
ఇంకోటి కూడా ఉంది.
చిందలి.
ఇంకోటి కూడా ఉంది చూడు ఆనే.
వస్తుంది, మంచిగా ఉంది.
ఇవి ఎవరికి దొరుకుతాయో ఎవరికి దొరకాయో.
అందుకే ఇప్పుడే తినేసేయి. మరి ఇది అట్లనే ఉంటుంది కథ. చికెన్కి శివన్ పాలంట.
తిరుగుతారు.
తినండి, మీరు వేసుకొని తినండి.
షైనీ, షైనీ, ఏంది? ఏం కావాలి? నీ డ్రెస్ గుచ్చుకుంటున్నట్టు. ఓ, ఏం కావాలి?
ఇంకోటి కూడా ఉండేనన్న. అది అదేనో కాదు నాకే తెలియదు. ఇంకోటి కూడా ఉంది.
చిందలి.
ఇంకోటి కూడా ఉంది చూడు ఆనే.
వస్తుంది, మంచిగా ఉంది.
ఇవి ఎవరికి దొరుకుతాయో ఎవరికి దొరకాయో.
అందుకే ఇప్పుడే తినేసేయి. మరి ఇది అట్లనే ఉంటుంది కథ. చికెన్కి శివన్ పాలంట.
తిరుగుతారు.
తినండి, మీరు వేసుకొని తినండి.
షైనీ, షైనీ, ఏంది? ఏం కావాలి? నీ డ్రెస్ గుచ్చుకుంటున్నట్టు. ఓ, ఏం కావాలి?
ఒకసారి. అట్లా ఉంది. ఇప్పుడు ఇప్పటిదాకా ఏం పెట్టినావు?
ఇంకా కావాలన్నా?
ఏం కావాలి షైనీ నీకు?
ఇక్కడ సైడ్ సైడ్కి పెట్టాలి మంట ఎప్పటికి. ఆ కట్టి ఇక్కడ సైడ్కి చెయ్యి, ఇక్కడ చెయ్యి, ఇంకా నీవు గోడ పొట్టి చెయ్యి. అట్లా మధ్యలో మాటదనమాట, మధ్యలో ఎక్కువ తగులుతుంది.
షైనీ,
ఎట్లా తిప్పురా చూడరా.
ఏంటి మన చేస్తున్నావు?
అరే పంది. ఇట్రా.
చింతలి, షైనీ, ఏంటి నాన్న?
ఓయ్ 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 బాబాయ్, ఓ బాబాయ్.
తింటేదాన్ని తినిపి నాన్న.
బాబు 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 బాబు
రైతులాడమ్మా. రండి, చేతులు రండి.
బాబు, ఓయ్ గుడ్డు గుడ్డు అది
తినండి మీరు ఫస్ట్. మళ్ళీ
ఆమె ఎందుకు చేస్తుందమ్మా?
అయ్యి సెర్లి కోసం రావాలి అని ఉండే.
అదే.
ఇక అంత లోపల ఇక తమ్ముడు అట్లా కదా ఇక అందుకోసం రావాలి.
మాకు రేపు రొట్టెలే రావు.
మేము ఇక ఆడే వచ్చి చేద్దాం అనుకున్నాం మేము. అందుకోసం.
ఒక మొత్తం ఒక
ఆడే వచ్చి చేద్దాం అనుకున్నాం.
అటు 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 తీసుకున్నాను.
వేడి వేడి వేడి
ఇలాంటి సలాడ్ ఉందా పొడుగు? ఇంకా ఇలాంటిది ఇంకా పొడుగు.
కావాలంటే ఇట్లాంటిది.
ఇదేమి పోయింది అమ్మ, ప్లేట్ కట్టుకొని ఫస్ట్ మీరు తినండి.
తింటా. ఏంటిది?
నా బ్యాగ్ తెప్పుతున్నాను. నా ఒక బ్యాగ్ ఇచ్చి.
అన్ని పెట్టేసి బ్యాగ్ కూడా ఇచ్చే.
ఏమన్నా అవసరం ఉందేమో తీసేసుకోండి.
అమ్మా అన్నదా?
గుడ్ ఆఫ్టర్నూన్ నాన్న.
ఉన్నాడా?
జహీరాబాద్, కర్ణాటక, కర్ణాటక. పోలేలు పోలేలు లైవ్ చూపిస్తా ఉండు. ఇక్కడ వేరే వస్తాయి.
కింద? ఆ?
బిజీగా ఉందా?
చేస్తున్నావా?
అవునా? అంత తిరిగినావా? చెరుకు తోట, పల్లీల తోట, వీడియో కాల్. నువ్వు రావద్దు, రిలాక్స్ అంటే రిలాక్స్ అవుతా, లేదు అంటే వస్తా, నీ ఇష్టం. ఓకే, చెప్తలే, చెప్తా చెప్తలే. ఇంకా విన్నావా? మా సిస్టర్ అయితే మా ప్రశాంతి సిస్టర్.
పెద్దది ఉండగా చెంచా.
చూపిస్తా.
అన్నం చేసేదా?
ఉన్నదా?
ఉన్నది. ఈ లోపల చూడు, టార్చ్ తీసుకో.
ఇక్కడ అన్ని స్పెషల్స్ ఉంటాయి.
అక్క ఏడుస్తుంది బిడ్డ.
అవునా? ధనా, నా సిస్టర్ని తొందరగా పంపి, ధనా.
తొందర పంపించాలి నువ్వు.
చిరుడువే.
పోయొచ్చినాక పంపి, ఓకేనా? రేపు చెప్తా, అన్ని చెప్తా. Okay, bye. నువ్వు ఒప్పుకోకుండా నేను ఇలా డ్యూటీలో వచ్చి ఏడుస్తుంది.
పడతా పడతా మంట.
ఈరోజు లీవ్ దొరకలే అందరూ వచ్చారు.
ఆగు తల్లి, పడతావు.
మంచిగానే అంతా.
పడిబా, పడిపోదాం, మమ్మీకి వెళ్ళిపోదాం.
నేను ఒక్కదాన్ని రాకుండా ఎట్టుండేది?
పా
అమ్మ యోగాగా చేస్తుంది ఉద్యోగం. అప్పుడేం పర్మనెంట్ కాకముందు అట్లే చేసింది, పర్మనెంట్.
పా.
ఓకే తాత, బాయ్ మరి.
మమ్మీ కాడ కూర్చో.
నైట్ చెప్తా, నైట్ కాల్ చేస్తా.
ఇలలో నన్ను వీడిపోని ఎంతటి.
స్వీటీ, స్వీటీ, ఏంది మీ బాబు మా కోడలు ఏమంటుంది? రాదట్నా బయటికి అత్తకాడికి?
పాలు తాగుతుందా? పాలు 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 తాగుతుంది.
తింటావు అప్ప తింటావా? అప్ప తింటావా? మమ్మ నా పిల్ల అప్ప తింటదంటున్నా.
వేసుకొని తినండి.
అవును, అప్ప తింటావా? నానమ్మ తేనె గ్లూకోజ్ పెట్టనా?
పెడతావా?
పడతాను నడుస్తుంటే.
బయటికి పోయి.
లడ్డు ఏం తినలేవు కదా లడ్డు, మార్నింగ్ నుంచి ఇది ఎటు పోకు ఇప్పుడు, హైదరాబాదు దా, తిన్నాక పోదురా.
తినండి అన్న, తిన ఫస్ట్ తిన్నిగో. ఆ చారు కూడా చేసిన మంచిగా అయింది.
కళ్ళు తిరుగుతాయి, ఇట్రా.
అవునన్నా, ఇది ఒక్కటి తినుకో.
దా. కళ్ళు తిరుగుతాయి, చెమటలు వస్తున్నాయి నాడే.
అది ఒక్కటి తింటే అయిపోయిందా? దా.
పొద్దున్న నుండి టీ కూడా తాగను,
క్యాటా? క్యాట్
రా.
అన్ని టెన్షన్ అయినా.
ఉందా? మ్యావా? మ్యావ్ మ్యావ్.
లోపల అవి ఉన్నాయి, కవర్లు తీసుకోలేదు.
క్యాట్ ఉందా డాడీ? క్యాటా?
ఏం కావాలి షైని? పిలక పోయిందిగా.
చిలక పోయింది, పూలు పోయినాయి.
చెప్తాను.
నేను కూడా చేస్తా, ఇవాళ చేసుకుంటే ఒక్కటన్నా.
చేస్తావా అక్క? చెయ్యి.
అట్లా రాదుగా పిండిలాగా.
మీరంటే ఇంకా అక్కడ గీడు అన్ని పురపోలు షాక్ అయినరు వీటిని చూసి.
ఏంది?
అప్పుడు వామ్మో ఏం పొల్లెలు అవి.
ఏ అన్ని రాకపోతే పాకమే రాక, ఇట్లా రాకపోతే వేస్ట్ అయింది కదా పిన్ని. కానీ పల్లీలతో చేసినవి చాలా రోజులు ఉంటాయి.
అవి కొన్ని ఎక్కువ రోజులు ఉంటాయి, ఇవి ఉండే అన్నమాట.
ఉండవు.
ఇవి అప్పుడే వేడి వేడిగా ఇవి తినాలి.
చెల్లి ఒకటి తిందురా నాన్న వేడిగా.
నీకు ఇయ్యను, నీకు ఇయ్యను, నీకు ఇయ్యను.
తినండి, ఇక్కడ లోపల ఉండే పేరు.
చేస్తాను. అబ్బాబా, ఎదురు ఎట్లా పొంగుతుందో తీవు.